వనపర్తి జిల్లా కలెక్టర్ శ్రీ ఆదర్శ సురభి మరియు విద్యాశాఖ రీజనల్ జాయింట్ డైరెక్టర్ శ్రీమతి విజయలక్ష్మి జిల్లా పరిషత్ బాలుర హై స్కూల్ వనపర్తి నందు జరుగుతున్న ఉపాధ్యాయుల వృత్యంతర శిక్షణ శిబిరాన్ని సందర్శించడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ మ్యాథమెటిక్స్ శిక్షణ శిబిరాన్ని సందర్శించి ఉపాధ్యాయులతో గణిత శాస్త్రం యొక్క లోటుపాట్లను చర్చించడం జరిగింది. మన జిల్లాలో నాలుగు వందల యాభై పదవ తరగతి విద్యార్థులు గణిత శాస్త్రమునందు ఫెయిల్ అయినారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే వెనుకబడిన విద్యార్థులకు ప్రాథమిక గణిత శాస్త్రం యొక్క పద్ధతులను, తార్కిక ఆలోచన పద్ధతులను కాన్సెప్ట్ వారీగా విద్యార్థులకు బోధించాలని సూచించారు.
వస్తూనే ఉంటాయి కాబట్టి కావచ్చు, some or the other reason మన పిల్లల పర్ఫార్మెన్స్ పడిపోతూ ఉంది. మొన్న DO గారు ఇంకొక స్టాటిస్టిక్ చెప్తున్నారు, పోయిన సంవత్సరం మన దగ్గర eighty six point nine percent ఉంటే ఈసారి ఎయిటీ నైన్ పర్సెంట్ ఉందని. మంచిదే, పెరిగింది పర్సంటేజ్. కానీ there is something known as impact analysis. అంటే అది మనం ఏమైనా చేస్తే పెరిగిందా, లేదంటే స్టేట్లో మొత్తం పెరిగిందా? స్టేట్లో ఆన్ యావరేజ్ అందరికీ మూడు పర్సెంట్ పెరిగిందా? చూస్తే అదే కారణం ఉంది. Last year our position was twenty six out of thirty three districts. Our district was in twenty six position. This year we are in twenty nine position. So ఆ మూడు శాతం పెరిగినా కూడా మనం మన ర్యాంక్ మాత్రం దిగజారుతుంది. So there is a need to brush up. మనం ఈసారి కొద్దిగా సీరియస్గా ఉండాలండి. Especially I'm a strong believer, since I'm also an engineer, I'm a strong believer that పిల్లవాడి మ్యాథ్స్ మంచిగా ఉంటే మిగతా అన్ని సబ్జెక్ట్స్ సెట్ అయిపోతాయి. మేబీ ఇంగ్లీష్, తెలుగులో ఇంకొద్దిగా పుష్ కావాల్సి ఉంటుంది, కానీ మ్యాథ్స్ కనుక మంచిగా ఉంటే, because maths is nothing but logical reasoning.